బీజేపీకి తొత్తులుగా మారిన వైసీపీ కూటమి పార్టీలకు తగిన గుణపాఠం చెప్పాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ పిలుపునిచ్చారు. దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఇండియా కూటమికి ప్రజలు మద్దతునివ్వాలని కోరారు. విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి వల్లూరి భరత్, పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి కోటేశ్వరరావులను అఖండ మెజారిటీతో గెలిపించాలని అన్నారు.
విజయవాడ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు విజయాన్ని కాంక్షిస్తూ భవానీపురం నందు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇండియా కూటమి నేతల గెలుపు కోసం ప్రచారం చేస్తున్నామని అన్నారు. వైసిపి అయినా టిడిపి అయినా జనసేన అయినా అన్ని పార్టీలుబిజేపి తొత్తులుగా పనిచేస్తున్నాయని మండిపడ్డారు. మతాల మధ్య చిచ్చు పెట్టి గెలవాలనే ప్రయత్నాలు బీజేపీ పనిచేస్తోందని అన్నారు. దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఇండియా కూటమికి ప్రజల మద్దతు నిలవాలని పిలుపునిచ్చారు. విజయవాడ పార్లమెంట్ నుండి పోటీ చేస్తున్న వల్లూరి భార్గవ్, పశ్చిమం నుండి పోటీ చేస్తున్న కోటేశ్వరరావు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
ముస్లింలు రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పేసి అని సాక్షాత్తు ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్ చెప్తున్నారు. ముస్లిమ్స్ రిజర్వేషన్ అంటే గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఒక 5% రిజర్వేషన్ పెట్టాడు. మళ్ళీ దానికి ఒక కమిషన్ వేశారు, లీగల్ న్యాయశాస్త్రం కుదరదని చెప్పారు. వాళ్ళు ఒక కమిషన్ వేసి సోషో ఎకనామిక్ కండిషన్ మీద సర్వే చేశారు. ముస్లిమ్స్లో ఉన్నటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులను పరిశీలించి 4% రిజర్వేషన్ ఆమోదించారు. కాబట్టి అది ముస్లిమ్స్ కోసం ఇచ్చిన రిజర్వేషన్ కాదు. అది ముస్లిమ్స్లో ఉన్నటువంటి ఆర్థిక స్తోమత, సాంఘిక స్తోమత దృష్టిలో పెట్టుకుని ఇచ్చినటువంటి రిజర్వేషన్. అది నో అని చెప్పడానికి వీలు లేదు. అయితే ప్రైమ్ మినిస్టర్ ఉండేవాడు ఎవరికి రాజ్యాంగంలో ఎట్లున్నది? Secular democratic fabric and representatives. అలాంటి వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ అట్లా మాట్లాడి మొదలు పెడితే ఇంక దేశం ఒకటిగా ఉంటుందా? అంటే ముస్లిమ్స్ని రెచ్చగొట్టడం ద్వారా లేదా ముస్లిమ్స్ వ్యతిరేకాన్ని చెప్పడం ద్వారా ఓట్లు సంపాదించుకునే కకృతి ఉపయోగపడి కాదు. ఓట్లు సంపాదించుకోవడానికి ఉపయోగపడే పద్ధతిలోనే మంగళసూత్రాలను అడ్డం పెట్టుకుని ముస్లిమ్స్ ఆంధ్ర తెలుగు హిందూ ప్రజానికం దాడి చేస్తారని చెప్పేసి చెప్తా ఉన్నారు.
పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ప్రజల వద్దకు వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం అనేది చూశాం. కానీ ఈ రోజున వింతగా విజయవాడ నగర పశ్చిమ నియోజకవర్గంలో ఓటర్లందరినీ కూడా కులాల పేరుతోటి ఏసీ కళ్యాణ మండపాలకి పిలిపించుకొని ఓట్లు అభ్యర్థించడం అనేటటువంటిది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగేటటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి విధానం ప్రజలందరూ కూడా పశ్చిమ నియోజకవర్గంలో గర్హిస్తూ ఉన్నారు. కులాల వారీగా విభజించి, మతాల వారీగా విభజించి రాజకీయ లబ్ధి పొంది నోట్లు పంచి కోట్లతోటి నోట్లు పంచి ఆ ఓట్లు పొందాలనేటటువంటి బీజేపీ వ్యాపార వైఖరిని ప్రజలందరూ కూడా గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విజయవాడ నగరానికి బ్యాంకు వలస పక్షులు వచ్చినాయి.
బ్యాంకు దొంగలు వచ్చారు. బ్యాంకులకి 5,700 కోట్ల రూపాయలు ఎగనామా పెట్టినటువంటి వారు ఈ రోజున ఎన్నికల్లో పోటీ చేసి ప్రజాస్వామ్యంలో మేము ఉన్నామనేటటువంటి పద్ధతిలో ఓటు వేయమని చెప్పి అడిగటం అనేటటువంటిది ఇంతకంటే దుర్మార్గం ఉండదు. 5,700 కోట్ల రూపాయలు ప్రజల ధనం, ప్రజల ధనాన్ని ఒక చేత్తో కోట్ల రూపాయలు ఎగనామా పెట్టి ఈ రోజున ఓట్లు కుడి చేత్తోటి ఎగొట్టి వెడం చేత్తో ఒక 100 కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజున గెలవాలని చూసేటటువంటి విధానాన్ని ప్రజలు గమనించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నాకు ఓటు వేస్తే ఖచ్చితంగా మీ గల్లీలో ఉండేటటువంటి సమస్యల్ని అధ్యయనం చేసి పరిష్కారం చేసేటటువంటి దశగా.